మనం పడుకుంటే ఎందుకండి వీళ్ళకి ఇంత కుళ్ళు? అదే పిల్లలు పడుకుంటే మాత్రం మనం అస్సలు లేపం, పడుకొని లేండి, ఇంకా సౌండ్ లేకుండా పనులు చేసుకుంటాం. కానీ వాళ్ళు లేస్తే మాత్రం లేపేంత వరకు ఒప్పుకోరు. ఈరోజు మా చిన్నోడు మరీ నువ్వు ఫైవ్కే లేసిండు. వాడు లేయంగానే నేను కూడా లేయాల్సిందే, తప్పదు. ఇంకా లేసేసి వాడికి పాలు కాబట్టి డబ్బాలో పోసేస్తే పాల డబ్బాలో తాగేస్తుంటాడు అనమాట. వాడు అది తాగేలోపు నేను చాయ్ పెట్టుకొని తాగేసాను. ఇంక ఈరోజు ఎలాగో టైం ఎక్కువే ఉంది కదా, మరి ఫైవ్కి లేసే కదా అనేసి వడలోకి సాంబార్ ట్రై చేద్దాం అనుకున్నా. ఫస్ట్ టైం ఈరోజు సాంబార్ వడ ట్రై చేయడం చట్నీ. ఎప్పుడు హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైంలో ఎక్కువ టైం గల బ్రేక్ఫాస్ట్ అసలు పెట్టుకోవాలనిపించదు నాకు. ఎమ్మడెమ్మడే అయిపోయే చట్నీలే చేస్తూ ఉంటాను. ఈరోజు ట్రై చేశాను, నిజానికి చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒకేలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి. బాగానే వచ్చింది, మా వారు కూడా బాగుంది అన్నారు. ఇంకా మా వాడి స్నాక్స్లోకి అయితే చపాతీ ఉంటే చపాతీ పైన జామ్ రాసి పెట్టిచ్చేస్తాను, వాడికి ఇష్టం, ఇలా తినేస్తాడనమాట. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇదే, మా మినీ బ్లాగ్ కూడా ఇదే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.